హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మన ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ చాలామంది గల్ఫ్కి వస్తున్నారు. కొంతమంది ఏజెంట్లు కానీ కొన్ని కంపెనీస్ కానీ ఏం చెప్తున్నారంటే, మీకు పెద్ద మొత్తంలో అమౌంట్ ఇస్తాము, మీరు ఒక 3 నెలలకి 4 నెలలు ఉండి వచ్చేయాలి, మీకు పని ఏమి ఉండదు, మేము రూమ్ ఇస్తాము, భోజనం పెడతామని చెప్పేసి పెద్ద మొత్తం ఆశ చూపుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఒక విషయం సన్నివేశం జరిగింది. మన తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక వ్యక్తిలో ఒక 5గురు 6గురు దుబాయ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి వీసా వేస్తున్నారు. వాళ్ళకి ఏం తెలియదు పాపం, ఏం పని ఏమి ఉండదంట, కూర్చుని ఉంటారంటే రూమ్ ఇస్తారు, భోజనం ఇస్తారు, మనకి పెద్ద మొత్తంలో అమౌంట్ ఇస్తున్నారని చెప్తున్నారు. కానీ వాస్తవానికి తెలిస్తే నిజంగా ఎవరు కూడా రారు. దయచేసి వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా పాటించండి. పని ఏంటో ఏం లేదు. ఇక్కడ ఒక కంపెనీ ఫామ్, ఒక కంపెనీ రన్ చేస్తాడు. ఆ కంపెనీలో మిమ్మల్ని ఎంప్లాయీ కింద చూపిస్తాడు, ఉద్యోగస్తుల కింద. మీకు సూట్ వేస్తాడు, మంచి జీతం అని చెప్తాడు. మీ పైన బ్యాంక్ కార్డ్స్, బ్యాంక్ లోన్స్ అన్నీ తీసేసుకుంటారు. మీకు తెలీదు, మీరు సంతకాలు పెడతారు అంతే, మీకు ఏం తెలియదు అసలు. మీరు వచ్చారు అంతే, సంతకాలు పెట్టేసి మీ పైన BMW cars, ఖరీదైన ఐఫోన్స్, చాలా షాపింగ్లు అన్నీ మీ పేరు మీద చేసేసి మీకు ఇస్తే ఇస్తారు డబ్బులు, ఇవ్వకపోతే ఇవ్వకపోతారు తెలీదు. మిమ్మల్ని ఇండియా పంపించేస్తారు, ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ పంపించేస్తారు. తర్వాత మీ పైన కేసు అవుతుంది. ఒక్కోసారి తిరగబడితే ఆ వ్యక్తి మీద బ్యాండ్ పడిపోతుంది, ట్రావెల్ బ్యాండ్. అలాగే మన తూర్పుగోదావరి జిల్లా ఒక అబ్బాయి ఇప్పుడు దుబాయ్లో చిక్కుకుపోయాడు. అతని పేరు మీద BMW car ఉంది, కొన్ని బ్యాంక్ లోన్స్ ఉన్నాయి. అతనికి ఏం తెలియదు పాపం. ఆశ చూపించారు, ఒక 6 లక్షలు ఇస్తామా 5 లక్షలు ఇస్తామా అని. అలా ఆశ చూపిస్తే ఎవరో రాకండి బ్రదర్స్. ఎందుకంటే ఇక్కడ కష్టపడడానికే రండి, కష్టపడితేనే డబ్బులు వస్తాయి ఇక్కడ. అలా ఫ్రీగా ఇస్తారంటే మిమ్మల్ని మోసం చేస్తున్నట్లు లెక్కే. ఏ పని చేయకుండా ఎవరు ఎందుకు డబ్బులు ఇస్తారండి? ఆలోచించండి కొద్దిగా ప్లీజ్. ఇంటికాడ ఉన్నవాళ్ళు కూడా అవేర్నెస్ తీసుకురండి. గల్ఫ్లో ఉన్నవాళ్ళు కూడా వచ్చే ముందు ఒకసారి గల్ఫ్లో మిత్రులు ఉంటారు, వాళ్ళందరినీ కూడా అడగండి కంపెనీ మంచిదా కాదా అని. దయచేసి ఆలోచించుకోండి. వచ్చే ముందు మన ఇంటికాడ కొన్ని అడ్రస్లు తీసుకోవాలి. ఇప్పుడు అతని పరిస్థితి ఏంటో కూడా అర్థం కాదు. తినడానికి కూడా లేదు, రావడానికి లేదు, బ్యాంక్ లోన్ కట్టాలి, ఇవన్నీ కట్టాలి. ఎవరు కడతారు? అంతే డబ్బులు ఉంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తుందని చెప్పి. ఒక BMW car అంటే ఎన్ని వేలు, 2 లక్షల దారంస్ ఎంత ఉంటుంది. అసలు ఏంటి పరిస్థితి ఆలోచించండి ఒకసారి ప్లీజ్. ఉత్తినే ఎవరో డబ్బులు ఇవ్వరండి, అందులో మోసం. మీరు అందరూ మోసపోవద్దు ప్లీజ్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
మన తెలుగు రాష్ట్రాలు ఇరువురికి కూడా ఇలాంటి మోసాలు కూడా చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఐడి కార్డ్ కానీ మీ పాస్పోర్ట్ కానీ ఎవరికి అపరిచిత వ్యక్తులకి ఎవరికి ఇవ్వకూడదు. ఇప్పుడు మీ పేరు మీద సిమ్ తీసుకున్నా కూడా ఇవ్వకూడదు ప్లీజ్. ఇంటర్నెట్ కూడా తీసుకున్నా కూడా, మీ పేరు మీద ఫోన్ బిల్ తీసుకున్నా కూడా ఎవరికి నమ్మి మీ ఐడి కార్డ్స్ కానీ మీ పాస్పోర్ట్స్ కానీ ఎట్టి పరిస్థితులు ఇవ్వద్దండి దయచేసి. ఇట్లు మీ సురేష్.